ప్రేమకు కలసాన్ని, నీ ప్రేమకు కలసాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నేనిన్నాళ్ళు పాడింది నీ పాటను, నేనీనాడు తెలిపేది ఈ గీతిని. అదే నిన్ను వినమని, అదే నిజం మనమని చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారాధా ఆ, నా బ్రతుకు నీది కాదా? ఆ, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నేనెన్నాళ్ళు పాడింది నీ పాటను, నేనీనాడు తెలిపేది ఈ గీతిని. అదే నిన్ను వినమని, అదే నిజం మనమని చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారావా ఆ, నా బ్రతుకు నీది కాదా? ఆ, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు. This song from Kokilamma movie, very hit movie. S P Balasubrahmanyam గారు చాలా చక్కని ఆలపించిన మూవీ. తమిళం నుండి రీమేక్ చేయబడిన కోకిలమ్మ మూవీ.
ఆ, చాలా అద్భుత నటన, చాలా చక్కని గానము. I like this song. This song is very famous in Telugu film industry and Tamil. Thank you one and all. Thank you one friend and all friends. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, నా పాటలను షేర్ చేసి నన్ను ఆ, మీరందరూ ఆదరించి, please share and WhatsApp WhatsApp and Instagram and Facebook. ప్రతి ఒక్కరూ షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని. Thank you one friend and all friends. Thank you one and all relatives, friends. Thank you very much. Please subscribe my channel. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. విత్ మ్యూజిక్తో పాడినాను, వితౌట్ మ్యూజిక్తో కూడా పాడినాను. నచ్చిన దానికే లైక్ కొడతారని అనుకుంటున్నాను. Thank you one friend and all friends. Thank you very much. Please subscribe my channel. Please support me. Please encourage me. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ఇది పాట పాడిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మన మధ్య లేకపోయినా ఆయనకి కోటి నమస్కారాలు. ఆయన ఆత్మ, ఆ ఆత్మకు పవిత్రమైన ఆ ఆయన ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ, thank you one friend and all friend. Thank you very much. I like this song. Thank you very much.